కుప్పం మున్సిపల్ పరిధిలోని కొత్తపేటలో వెలిసిన శ్రీ సిద్ధి బుద్ధి వరసిద్ధి వినాయక స్వామి ఆలయ కుంభాభిషేకం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బాబుస్వామి మాట్లాడారు. ఆలయ కుంభాభిషేకం సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. వినాయక చవితి సందర్భంగా స్వామివారిని 9 రోజుల పాటు వివిధ రకాల పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి కుప్పంలోని ప్రజలు వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు అందుకోవాలని తెలిపారు.
స్వాహ.
ఓం గయా నక్షత్రాపవదోతే సదావృతః కయా సతిష్టయా వృతా స్వాహా.
ఆయంగో పృష్ఠరక్తమేధః మాతరం పునః పితరం చ ప్రయంతు స్వాహా.
యత్తే దేవేన
కేతుం గృణ్వన్న కేతవేపేశో మర్యాపేశసే శముషద్వరజాయతా స్వాహా.
బ్రహ్మా దేవానాం పదవే కవీనాం ఋషిర్విప్రాణాం మహిషా మృగాణాం సేనారుద్రానాగస్వతి సర్వనా నాగస్సోమః పవిత్రమత్తే స్వాహా.
మహాగణపతయే నమః. కుప్పం కొత్తపేట శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం జీర్ణోద్ధారణ పుష్కర కుంభాభిషేకం ఈ నెల సెప్టెంబర్ 3, 4, 5 తేదీల్లో దివ్యంగా జరిగింది. స్వామివారికి ఇది మూడవ పుష్కర కుంభాభిషేకం. ఈ కార్యక్రమంలో భాగంగా 3వ తారీఖు సాయంకాలం గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవాచన, వాస్తు హోమ, రాక్షోగ్న హోమాలు, కలశస్థాపన, వాస్తుబలి ఇత్యాది కార్యక్రమాలు జరిగాయి. రెండవ రోజు కలశస్థాపన పూర్వకంగా ఏకాశీతి కలశస్థాపన విధి అనేటువంటి విధానంలో ఘటంతో స్వామివారికి సఫల తిరుమంజన కుంభాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో భాగంగా మహాగణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, ఉచ్చిష్ట మహాగణపతి హోమం, సర్పసూక్త సుబ్రహ్మణ్య హోమం, నవగ్రహ హోమం, మృత్యుంజయ హోమం, మహాలక్ష్మి హోమం, రుద్రహోమం, నక్షత్ర హోమం, పురుషసూక్త శ్రీసూక్త హోమాలు, ప్రతిష్టాంగ హోమాలు, కళాహోమము, స్పర్శ హోమము, షోషాన్యాసాది హోమాలు ఇవన్నీ కూడా నాడీ సంధాన పూర్వకంగా జరిగింది. ఈరోజు ఉదయాన స్వామివారికి కళాకర్షణ, నేత్రోన్మీలన, మహాప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. తర్వాత కుంభాత్వాసన, స్వామివారికి తర్వాత జీర్ణోద్ధాన పుష్కర కుంభాభిషేక కార్యక్రమం జరిగింది. స్వామివారికి విశేషంగా అన్ని పూజలు జరగడం జరిగింది. స్వామివారి యొక్క కృపచేత ఈ కుప్పం ప్రాంత ప్రజలే కాకుండా మన భారతదేశం అంతా కూడా శాంతి సౌభ్రాతృత్వానికి ఎటువంటి కరువు కాటకాలు లేకుండా సస్యశ్యామలంగా ఉండేదానికి దేవాలయం వారి ఆధ్వర్యంలో మహావరుణ యజ్ఞాన్ని కూడా నిర్వహించడం జరిగింది. స్వామివారి యొక్క కృపచేత మన ప్రాంతమంతా కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా నదీ నదాలన్నీ కూడా చెరువులన్నీ నిండి మన ప్రాంతం సుభిక్షంగా ఉండాలని అనేక పూజలు నిర్వహించడం జరిగింది. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి యొక్క కృపా కటాక్షాలు దేవాలయ కమిటీకి మరియు గ్రామ ప్రజలకు మన పరిసర ప్రాంత ప్రజలకందరికీ కూడా కలగాలని ఈ సభాముఖంగా మనం కోరుకుంటున్నాం.